HMS రాష్ట్ర అధ్యక్షులు, వేజ్ బోర్డు సభ్యులు కామ్రేడ్ రియాజ్ అహ్మద్ గారికి, అలాగే HMS నాయకులు శ్రీరాంపూర్ బ్రాంచ్ కమిటీ కార్యదర్శి వి అనిల్ రెడ్డి గారికి, STPP contract కార్మిక సంఘం HMS అనుబంధ సంఘం అయినటువంటి కాంట్రాక్ట్ కార్మిక సంఘం నాయకులు విక్రమ్ గారు, సాయికృష్ణారెడ్డి, తర్వాత మిగతా కమిటీ నాయకులందరికీ కూడా HMS Srirampur branch committee తరపున పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా మనం ఈరోజు సమావేశమైనటువంటి కారణం ఏమంటే, ఈ నెల 18వ తారీఖు నాడు STPPలో టోకెన్ సమ్మెను చేయడానికి HMS ఆధ్వర్యంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఇది తొందరపడి నిన్ననో మొన్ననో అనుకొని తీసుకున్నటువంటి నిర్ణయం కాదు. ఎందుకంటే గత 2022 నుండి ఇప్పటి వరకు RLC వద్ద కామ్రేడ్ రియాజ్ అహ్మద్ గారి నాయకత్వంలో కాంట్రాక్ట్ కార్మిక సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి సింగరేణి యాజమాన్యాన్ని కోరుతూ అనేక సార్లు వాళ్ళకి వినతి పత్రాలు ఇచ్చి మన సమస్యలను వారి దృష్టికి తీసుకుపోయి RLC వద్ద వాళ్ళను నిలబెట్టి RLC వారు కూడా సమస్యను న్యాయమైందే తప్పకుండా పరిష్కరించాలని చెప్పేసి కోరినప్పటికీ కూడా సింగరేణి యాజమాన్యం, కాంట్రాక్టర్లు వీళ్ళంతా కూడా మిలాఖతై కార్మికులను తీవ్రమైనటువంటి సమస్యను పరిష్కరించడంలో తీవ్రమైనటువంటి ఆలస్యం చేస్తూ ఉన్నారు. అదే రకంగా ఈ STPPలో ఏర్పడక ముందు జైపూర్ మండలంలోని పెగడపల్లితో సహా అనేక గ్రామాలన్నీ కూడా వ్యవసాయంతో ఎంతో పచ్చని పంటలతో జీవన విధానం కొనసాగేది. అయితే STPP ఎప్పుడైతే ఇక్కడికి వచ్చిందో రైతులందరూ కూడా తరతరాలు వారికి జీవనోపాధి అన్నం పెట్టేటువంటి భూమిని రైతులందరూ కూడా త్యాగం చేయడం జరిగింది. కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా గౌరవ supreme court guidelines ఉన్నది, చట్టం ఉన్నది. ఎవరి దగ్గరైనా కానీ వస్తువు కానీ భూమి కానీ తీసుకుంటే దానికి విలువ గలటువంటి పారితోషికం తప్పకుండా ఇవ్వాలి. GO 123 ప్రకారం ఏ ప్రాజెక్టు కిందనైనా భూములు పోతే ఆ భూముల తీసుకున్నటువంటి సంస్థ ఎంత భూమి పోయిందో అప్పుడున్నటువంటి రేటు కట్టించడమే కాకుండా అంతే విలువైనటువంటి భూమిని మరొక ప్రదేశంలో ఏర్పాటు చేసి వాళ్ళ జీవనోపాధి కల్పించాల్సినటువంటి జీవోలు కూడా మనకు రాజ్యాంగంలో కల్పించబడ్డాయి. మరి ఇవన్నిటిని కూడా పాలక వర్గాలు అప్పటి నుండి ఇప్పటి వరకు ఏలినటువంటి పాలక వర్గాలు కానీ ఈ సింగరేణి యాజమాన్యం కానీ నిర్లక్ష్యం చేయడం మూలంగా ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయదారులు, రైతులు, భూములు కోల్పోయినటువంటి భూ నిర్వాసితులందరూ కూడా జీవనోపాధి కరువై కాంట్రాక్ట్ ఉద్యోగాల మీద ఆధారపడడం జరిగింది. నిజానికి భూమి తీసుకుంటే పర్మనెంట్ శాశ్వత ఉద్యోగం ఆ సంస్థలో కల్పించాలి. శాశ్వత ఉద్యోగం కల్పించినట్లయితే ఆ సంస్థ ఏమైనా నాశనం అవుతుందా, నష్టం జరుగుతుందా? కాదు కదా. మరి అట్లాంటి సందర్భం లోపల భూములు కోల్పోయినప్పుడు చట్ట ప్రకారము శాశ్వత ఉద్యోగం కల్పించకపోగా ఇక్కడ ఉన్నటువంటి 610 జీవో కూడా అమలు చేయకపోవడం మూలంగా 80-20 నిష్పత్తి మీద ఎక్కడ రిక్రూట్మెంట్ జరిగినా కానీ, ఉద్యోగ నియామకాలు జరిగినా కానీ ప్లాంట్లో 80-20 నిష్పత్తి మీద ఉద్యోగ నియామకాలు జరగాలి. అందులో విద్యావంతులకు వారి విద్యకు సరిపడు వారి విద్యా అర్హతలకు లోబడి వారికి ఆ ఉద్యోగాలు కల్పించాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఇక్కడ భూములు పోయినటువంటి రైతులు, ప్రజలు భూములు కోల్పోయి నిర్వాసితులై మన దగ్గరనే ఎక్కడికెళ్ళి వచ్చి ప్లాంట్ పెట్టి ఇక్కడ అక్కడ ఈ కరెంటు మనకు ఉపయోగపడది. అదే రకంగా ఇక్కడ ఉద్యోగాలు చేసేటువంటి అవకాశం లేదు. కాంట్రాక్ట్ కార్మికులకు సమాన పనికి సమాన వేతనం గౌరవ సుప్రీంకోర్టు చెప్పింది. వారిని తీవ్రమైన శ్రమ దోపిడీకి గురి చేస్తూ ఉన్నారు, ఆర్థిక దోపిడీకి గురి చేస్తూ ఉన్నారు. చట్టపరంగా హక్కులు ఆర్ఎల్సీ వద్ద తీసుకుపోయి అడిగితే కాలయాపన చేస్తూ ఉన్నారు. ఇట్లా 22 సార్లు ఆర్ఎల్సీ దగ్గర మనం సమావేశాలు ఏర్పాటు చేసి ఫలితం లేదు కాబట్టి మనం HMS ఆధ్వర్యంలో కామ్రేడ్ రియాజ్ అహ్మద్ గారి సూచనల మేరకు అందరం కూడా కలిసి కొన్ని ప్రధానమైనటువంటి డిమాండ్లను పొందుపరిచి సింగరేణి యాజమాన్యానికి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. అందులో ప్రధానంగా భూములు కోల్పోయిన నిర్వాసితులందరికీ కూడా శాశ్వత ఉద్యోగం ఇవ్వాలనేది మన ప్రధాన డిమాండ్. అంతేకాకుండా ప్రధానంగా ఇతర పవర్ ప్రాజెక్టులలో ఎటువంటి సౌకర్యాలు కాంట్రాక్ట్ కార్మికులకు ఉన్నాయో అవే సౌకర్యాలు మాకు కల్పించండి, మేము గొంతెమ్మ కోరికలు కోరతలేమని చెప్పేసి సింగరేణి యాజమాన్యాన్ని కోరినప్పుడు కూడా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. కాబట్టే 22 సార్లు చర్చలు జరిపి చివరికి చేసేది లేక తప్పని పరిస్థితులలో ఈ నెల 18వ తారీఖు నాడు ఒక్కరోజు టోకెన్ సమ్మెను ఇవ్వడం జరిగింది, నిరసన. అంతేకాకుండా గత అక్టోబర్ 21వ తారీఖు నాడు అసలు ఈ సమస్యల సాధన కోసం మరి మన అందరం కూడా కలిసికట్టుగా పోరాడి చివరికి అవసరం అనుకుంటే సమ్మెలోకి వెళ్దామా అని చెప్పేసి కాంట్రాక్టు కార్మికుల యొక్క అభిప్రాయ సేకరణ కోసం, వాళ్ళ అభిప్రాయం తీసుకోవడం కోసం పోస్టల్ బ్యాలెట్ కూడా ఏర్పాటు చేసినాం. అందులో సమస్యలు పరిష్కారం కానట్లయితే తప్పకుండా సమ్మె చేయాల్సిందేనని 100కి 96 మంది కార్మికులందరూ కూడా తమ అభిప్రాయాన్ని ఓటు ద్వారా తెలియజేయడం జరిగింది. ఈ నేపథ్యం లోపట్నే HMS union మరింత ముందుకు పోయి ఈ నిరసన కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే ఏదైనా ఈ గ్రామం లోపల, ఈ పరిధి లోపల, మండలం లోపల STPP project ఉంది కాబట్టి ఇక్కడ ప్రజలకు కూడా ఆ ప్రభావం పడుతుంది. కాబట్టి మీరు కూడా కాంట్రాక్ట్ కార్మికులు HMS ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి పోరాటానికి మీ గ్రామస్తులందరూ కూడా సంపూర్ణంగా మద్దతు ఇవ్వాలని చెప్పేసి కోరడం కోసమే ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా రేపు 18వ తారీఖు నాడు HMS ఆధ్వర్యంలో STPP ముందు చేయబోయే నిరసన కార్యక్రమంలో గ్రామ ప్రజలందరూ కూడా ఒక్కరోజు ఆ నిరసన కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క పోరాటానికి మద్దతు పలకవలసిందిగా మేము కోరుతా ఉన్నాం. ఈ సమస్యలను పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఎన్ని యూనియన్ ఎన్ని ఇబ్బందులైనా కానీ, ఎన్ని కష్ట నష్టాలు అయినప్పటికీ కూడా HMS union తప్పకుండా మీకు అండగా ఉంటుంది, మీ వెంటే ఉంటుంది అని చెప్పేసి మీకు మరొకసారి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను.